హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to our channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి మా యొక్క జిల్లాల్లోని మహిళలకు డబ్బులు ఇప్పటి వరకు చేయూత పథకానికి సంబంధించిన 18,750 రూపాయలు బ్యాంక్ అకౌంట్స్కి క్రెడిట్ కాలేదనేసి ప్రతి ఒక్క జిల్లా నుండి కామెంట్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. ఈ వీడియోలోని ఒక చక్కటి సమాధానం అనేది మీకు కంపల్సరిగా లభిస్తుంది. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. చేయూత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క చిన్న అప్డేటు మన ఛానల్లో ఉంది, కంపల్సరిగా చూడడానికి ట్రై చేయండి. ఇలాంటి చేయూత పథకానికి సంబంధించిన అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి కంపల్సరీగా ఒక లైక్ని ఇవ్వండి. చాలామందికి అయితే ఇలాంటి చేయూత పథకానికి సంబంధించిన ఈ స్కీమ్కి సంబంధించిన అప్డేట్స్ అనేది చాలామందికి వెళ్ళాలి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఏప్రిల్ 4వ తారీఖు నుండి అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి జమ చేస్తామనేసి ప్రస్తుతానికి వైఎస్ఆర్సీపీ ఎలక్షన్ ఈ మీటింగుల్లోని ఈ సభల్లోనైతే ప్రస్తుతానికైతే చెప్పడం జరుగుతుంది. చాలామందికి అయితే ఈ విషయం అనేది తెలిసే ఉంటుంది. సో ఫ్రెండ్స్, తెలిసిన వారు కంపల్సరిగా వీడియో కింద కామెంట్ చేయండి. ఏప్రిల్ 4వ తారీఖు నుండి అర్హత పొందిన వైయస్సార్ చేయూత నాలుగో విడత పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే వేస్తారు. ఎలక్షన్ కూడా అయితే మనకి అమల్లో ఉంది కాబట్టి ఎవరికి కూడా ఈ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ అనేది మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి పడవు. సో ఫ్రెండ్స్, ఏప్రిల్ 4 నుండి కంపల్సరీగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే చేయూత పథకానికి సంబంధించిన ఈ యొక్క అమౌంట్ అనేది కంపల్సరీగా క్రెడిట్ అవుతుందనేసి ఈ విధంగా అయితే చాలా చక్కగా అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మనమైతే వేచి ఉండాల్సి ఉంది. అదేవిధంగా స్పందనకి ఫోన్ చేసినా మీరైతే వేచి ఉండగలరు అనేసి అయితే సమాధానం అయితే చెప్తున్నారు. చేయూత పథకానికి సంబంధించి ప్రతి ఒక్క అప్డేట్ అయితే తెలుసుకో.